హలో ఫ్రెండ్స్, అలాగే చిట్టి పికిల్ వాళ్ళని మామూలుగా ట్రోల్ చేయట్లేదు అనమాట. వాళ్ళు హాస్పిటల్ పాలయ్యేంత వరకు ట్రోల్ చేసి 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 చంపేస్తున్నారు. వాళ్ళు చేసిన తప్పేంటో తెలుసా అండి? కస్టమర్లతో ఎలా మాట్లాడాలో తెలియకుండా ఎలా పడితే అలా మాట్లాడడం, బూతులు మాట్లాడడం, వాళ్ళ అమ్మగారిని తిట్టడం అని చెప్పేసి చాలామంది అంటున్నారు. వాళ్ళు చేసింది తప్పే, తప్పు తెలుసుకొని క్షమించమని అడిగారు కూడా, ఆయన కూడా వదలట్లేదు. అలాగే చిట్టి పికిల్ ట్రోల్ అయిన తర్వాత ఎన్ని అనర్థాలు జరిగాయో ఎవరికైనా తెలుసా అండి? తెలిస్తే కమెంట్ చేయండి. ముందుగా అలేఖ్య చిట్టి పికిల్ వాళ్ళు చేసిన తప్పు కస్టమర్ని తిట్టడం, ఎలా ట్రీట్ చేయాలో వాళ్ళు తెలియకపోవడం. ఇంకొకటి, బిజినెస్ చేసే ప్రతి మనిషి అనే మాట ఏంటో తెలుసా? కస్టమర్లే మా దేవుళ్ళు, కస్టమర్ లేకపోతే మేము లేము అని చెప్పేసి అంటారు. ఆ కస్టమర్స్కి ఎలా మర్యాద ఇవ్వాలో, ఎలా ట్రీట్ చేయాలో కూడా నేర్చుకోవాలి కదా. ఒక పేరు వచ్చింది అంటే ఆ పేరుని అలాగే పెంచుకుంటూ పోతే చాలా బాగుంటుంది. ఆ పేరు వచ్చింది కదా అనేసి గర్వపడుతూ పోతూ ఉంటే దేవుడు ఓర్చడండి. ఎదుగుతున్నాం కదా అని చెప్పేసి మనం గర్వపడితే ఎక్కడో ఒక తర్వాత దించేస్తాడు. అదే జరిగింది అనుకుంటా అలాగే చిట్టి పికిల్ వాళ్ళకి. బూతులు ఎవరో మాట్లాడుతున్నారని చెప్పేసి మీరు కూడా మాట్లాడితే మీకు వాళ్ళకు తేడా ఏముంటుందని చెప్పండి. అసలు అలాంటి వాళ్ళని పట్టించుకొని కూడా పట్టించుకోకూడదు. మీ పని మీరు చేసుకుంటూ వెళ్తూ ఉంటే మీకు ఎంత రెస్పెక్ట్ ఉండేది. ముగ్గురు ఆడవాళ్ళు కష్టపడి పికిల్ బిజినెస్ సక్సెస్గా రన్ చేస్తున్నారంటే ఎంత గర్వపడాల్సిన విషయం. కానీ వీళ్ళు అలా చేయకుండా బ్యాడ్ వర్డ్స్ మాట్లాడి అది పోగొట్టుకున్నారు. అంతా క్లోజ్ అయిపోయింది, సీజ్ చేసేసారని చెప్పేసి విన్నాను అనమాట. అది ఇక్కడ బాధపడాల్సిన విషయం. ఎందుకంటే సక్సెస్ అయిన తర్వాత ఇలా జరిగిందంటే అది వాళ్ళు చేసుకున్న తప్పు. ఇక్కడ ఒక అమ్మాయి బూతులు మాట్లాడింది కస్టమర్ని, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి చాలామంది ట్రోల్ చేసి బాధపడి తిడుతున్నారు, నానా బూతులు తిడుతున్నారు ఆ అమ్మాయిని మాత్రము. ఇక్కడ నేనేమైనా సానుభూతిగా మాట్లాడితే నన్ను కూడా తిడతారేమో, ఎందుకంటే మీ అమ్మని మాట్లాడింటే అలా ఉంటుంది, నిన్ను మాట్లాడింటే అంత కోపం వచ్చేది అని చెప్పేసి ఎవరు ఒప్పుకోరండి. ఒకరు మాట్లాడితే ఎందుకు ఒప్పుకుంటారు? ఇక్కడ కస్టమర్ని వాళ్ళ అమ్మని తిట్టిన దానికి ఇంతలా బాధపడిపోతున్నారు. అదే అమ్మకు పుట్టిన బిడ్డలు మాత్రము మగవాళ్ళు రేప్ చేసి చంపేస్తున్న విషయాల గురించి ఎవరు ఎందుకు మాట్లాడట్లేదు? ఎక్కడో జరిగిందని చెప్పేసి కామ్గా ఉండిపోతున్నారా? అసలు చిన్న పిల్లలని కూడా చూడకుండా రేప్ చేసి చంపేస్తూ ఉంటే ఎంత బాధాకరంగా ఉంటుంది. వినడానికే ఎంత బాధేస్తూ ఉంటే మన ఇంట్లో జరిగితే మనకి ఎంత బాధ ఉంటుంది. ఆ చిన్న పిల్లలు ఎంత నరకం అనుభవించి చనిపోయి ఉంటారు. అసలు కొంచెం ఆలోచిస్తున్నారా ఎవరైనా? ఇలాంటి వాటి కోసం ఎవ్వరూ పోరాడట్లేదు, న్యాయం కావాలనేసి మాట్లాడట్లేదు. అంతెందుకంటే రీసెంట్గానే చూడండి, టెంపుల్లో ఒక అమ్మాయిని ఏడుగురు రేప్ చేసేస్తే లాస్ట్లో నాకు దాహం వేస్తుంది వాటర్ ఇవ్వండి అనేసి అడుక్కుంటే వాడు ఎవడో పోయి నోట్లో ఉచ్చబోసాడంట. ఇవన్నీ బాధాకరంగా అనిపించదా మీకు? ఒక అమ్మాయి తిడితే మాత్రమే బాధ అనిపించేటప్పుడు, ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేసినప్పుడు, లేదా రేప్ చేసి వాళ్ళ ఇష్టాచారంగా బిహేవ్ చేసినప్పుడు, మృగాల్లాగా వాళ్ళ మీద పడి వాళ్ళ జీవితాలు నాశనం చేస్తూ ఉంటే మీకు బాధ అనిపించట్లేదా? మాట్లాడాలనిపించట్లేదా? ఒక మనిషిగా ఆలోచించండి. లేదా మీకే ఆ గాయం తగిలింది అనేసి అనుకోండి, ఎంత బాధేస్తుంది. జరిగింది కదా మనకి కాదనేసి కామ్గా ఉంటే రేపు మనకు కూడా జరిగే ఛాన్స్ ఉంటుంది. ఎవరిని నమ్మకండి. వరుసతో సంబంధం లేదు, వయసుతో సంబంధం లేదు. చిన్నపిల్లలు ఆడుకొని అలా బయట వెళ్ళిపోతుంటే ఎత్తుకొని వెళ్ళిపోతున్నారండి. ఎలా నమ్మమంటారు? ఎవరిని నమ్మంటారు? ఒక్కటి చెప్తా అండి, ఇక్కడ ఆడపిల్లలకి మనం ఎలాగైనా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి జాగ్రత్తలు చెప్పేస్తాం. మగపిల్లలు ఎలా ఉండాలి, ఎలా పెరగాలి, ఆడవాళ్ళకి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి అని చెప్పేసి నేర్పించండి. మన పిల్లలు చెడిపోతున్నారంటే దానికి కారణం మనమే అవుతాము. జాగ్రత్త, మన పిల్లల్ని సేఫ్గా ఉంచండి. ఎవరిని నమ్మకుండా దయచేసి మన పిల్లల్ని మనమే కాపాడుకుందాం. ఎక్కడో జరిగిందనేసి వదిలేయకుండా మన ఇంట్లో జరిగింది అనేసి ప్రతి ఒక్కరూ పోరాడండి. ఒకరోజు రెండు రోజులు కాదండి, న్యాయం దొరికేంత వరకు పోరాడండి. దేవుడే శిక్ష వేస్తాడు వాళ్ళకి. ఆడవాళ్ళకే శిక్షలు కాదండి, మగవాళ్ళు కూడా త్వరగా శిక్షలు పడాలి అని చెప్పేసి కోరుకోండి.